పెరుగుతున్న సముద్ర మట్టాల కారణంగా భవిష్యత్తులో మరిన్ని విపత్తులు సంభవించే అవకాశం ఉందని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ హెచ్చరించారు. ప్రధానంగా పసిఫిక్ మహాసముద్రం నీటి మట్టం రోజురోజుకి పెరుగుతుందన్నారు. నేడు పసిఫిక్ ప్రాంతం అత్యంత హానికరమైన ప్రాంతంగా మారిందని అన్నారు. టోంగాలో జరిగిన 53వ పసిఫిక్ ఐలాండ్స్ ఫోరం సదస్సులో గుటెరస్ పాల్గొన్నారు. నీటి మట్టం వేగంగా పెరుగుతూ ఉండటం వల్ల పసిఫిక్ ద్వీప దేశాల మనుగడ ప్రమాదంలో పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత భవిష్యత్ ప్రమాదాల నుంచి మానవాళిని రక్షించడానికి ప్రపంచ నేతలు ముందుకు రావాలని కోరారు.
మహాసముద్రాల్లో అతిపెద్దదైన లోతైన పసిఫిక్ మహాసముద్రం అత్యంత హానికరమైన ప్రాంతంగా మారిందని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ అన్నారు. రోజురోజుకి పెరుగుతున్న కర్బన ఉద్గారాలు, భూతాపం కారణంగా సముద్ర మట్టాలు అంతకంతకు పెరుగుతున్నాయన్నారు. దీనివల్ల భవిష్యత్తులో మరిన్ని విపత్తులు సంభవించే అవకాశముందని హెచ్చరించారు. మనందరం సముద్రాలను రక్షించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ మేరకు టోంగాలో జరిగిన 53వ పసిఫిక్ ఐలాండ్స్ ఫోరం సదస్సులో పాల్గొన్న గుటెరస్ ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చారు. పసిఫిక్ సముద్ర నీటి మట్టం వేగంగా పెరుగుతుండటం వల్ల పసిఫిక్ ద్వీప దేశాల మనుగడ ప్రమాదంలో పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. వాతావరణంలో జరిగే మార్పుల కారణంగా ఈ చిన్న ద్వీప దేశాలపై తీవ్ర ప్రభావం పడుతోందన్నారు. భవిష్యత్తులో పెరగాల్సిన దాదాపు 1 మీటరు సముద్ర మట్టం ఇప్పుడే కనిపిస్తోందన్నారు. ప్రస్తుత భవిష్యత్తు ప్రమాదాల నుంచి మానవాళిని రక్షించడానికి ప్రపంచ నేతలు ముందుకు రావాలని గుటెరస్ కోరారు.
Around 1 meter of future sea level rise is already locked in, but its future scale, pace and impact are not. That depends on decisions we take now. Global leaders must step up to drastically slash global emissions, to lead a fast and fair phase-out of fossil fuels, and to massively boost climate adaptation investments to protect people from present and future risks. Only by limiting warming to 1.5 degrees Celsius do we have a fighting chance of preventing the irreversible collapse of the Greenland and West Antarctica ice sheets and the catastrophes that accompany them.
Tonga రాజధానిలోని 53వ పసిఫిక్ ఐలాండ్స్ ఫోరం 5 రోజుల సదస్సు సోమవారం ప్రారంభమైంది. సముద్రాల రక్షణ, వాతావరణ మార్పులపై ఈ 5 రోజుల సదస్సులో చర్చించనున్నారు. ఆ సమావేశానికి ఐరాస, పసిఫిక్ ద్వీప దేశాలతో సహా మొత్తం 18 దేశాధినేతలు పాల్గొన్నారు. ఈ సదస్సులో పసిఫిక్ ఖండం కోసం 2050 నాటికి దీర్ఘకాలిక ప్రణాళికలను రూపొందించారు. ఇదే సదస్సులో సముద్ర మట్టాల పెరుగుదల, భూతాపం, మంచు ఫలకాల కరుగుదలపై ఐరాస, ప్రపంచ వాతావరణ సంస్థ WMO నివేదికలు విడుదల చేసింది. నైరుతి పసిఫిక్ నీటి మట్టాల పెరుగుదలే కాకుండా సముద్రపు ఆమ్లీకరణ, సముద్ర ఉష్ణ తరంగాలు వాతావరణ మార్పుల వల్ల ఎలా దెబ్బతింటున్నాయో నివేదికలో వెల్లడైంది. గత 30 ఏళ్లలో 9.43 సెంటీమీటర్ల మేర సముద్ర మట్టాలు పెరిగినట్లు నివేదిక వెల్లడించింది. అదే పసిఫిక్లో అయితే ఆ సంఖ్య 15 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉందని తెలిపింది. వచ్చే నెలలో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో సముద్ర మట్టాల పెరుగుదలపై చర్చించడానికి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించనున్నట్లు ఐరాస తెలిపింది.